పరిధిలో ఇరవై ఆరో తారీఖున గవరపాలెం లిమిట్స్లో కర్రీ లక్ష్మీనారాయణమ్మ అనే ఆమె ఒక్కరితే ఇంట్లో ఉన్న సమయంలో సుమారు ఏడు ఏడున్నర మధ్య సమయంలో ఒక వ్యక్తి లోపలికి ప్రవేశించి ఆమె గొంతు ఒక టవల్తో చుట్టి చంపడానికి ప్రయత్నం చేసి, అలాగే ఆమె మెడలో ఉన్నటువంటి, ఆమె చనిపోయిందని కూడా భావించి మెడలో ఉన్నటువంటి ఒక ఆరున్నర తులాల యొక్క చైన్ని తను తీసుకెళ్లడం అనేటటువంటిది జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఆమె ఒక్కరితే ఉండడం వలన ఆమె యొక్క కుమార్తె మరియు అల్లుడు సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో చూసుకొని వాళ్ళ మదర్ అచేతనంగా ఉంది, అన్కాన్షియస్ స్టేట్లో ఉంది అనేటటువంటి దాని మీద వాళ్ళు గుర్తించి హార్ట్ అటాక్ లాంటిది కానీ ఫిట్స్ కానీ వచ్చిందేమో అనే దీని మీద వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అనకాపల్లిలో స్థానికంగా ఉన్నటువంటి బెనర్జీ హాస్పిటల్కి, అలాగే అక్కడి నుంచి వైజాగ్ కేర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ అనేటటువంటిది చేయించడం జరిగింది. సో ముందుగా వాళ్ళు భావించింది ఇది ఒక హార్ట్ అటాక్ లాంటిది అయి ఉంటుంది అనే దీని మీద వాళ్ళు భావించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. సో అయితే ఈ క్రమంలో వాళ్ళ యొక్క ఎవరైతే విక్టిమ్ ఉందో ఈమె యొక్క కొడుకు సికింద్రాబాద్లో పనిచేస్తున్నటువంటి ఆయన తల్లిని చూడడానికి వచ్చిన తర్వాత అన్ని రిపోర్ట్స్ కరెక్ట్గానే ఉన్నాయి, ఈ అఫెన్స్ అంటే ఎట్లా ఈమె జరిగింది అనే దాన్ని ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని వెరిఫై చేసి దానిలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి అంశాలన్నింటిని గుర్తించి తర్వాత ట్వంటీ సెవెంత్న మనకి ఈ కంప్లైంట్ అనేటటువంటిది స్థానికంగా కేబుల్లో మెకానిక్గా పనిచేస్తున్నటువంటి గోవింద్ అనేటటువంటి వ్యక్తి ఎవరు లేని సమయంలో ఏడున్నర సుమారు ఏడు ఏడున్నర మధ్య సమయంలో ఇంట్లో ప్రవేశించి ఆయన యొక్క తల్లి యొక్క మెడ చుట్టూ తువాలతో నొక్కి ఆమెని చనిపోయేటట్టు ప్రయత్నం చేసి చనిపోయిందని భావించి ఈ ఆరున్నర తులాల బంగారు గొలుసుని కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది అనేది గుర్తించి ఇరవై ఏడు సాయంత్రం మనకి పోలీస్ అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ అని ఇవ్వడం జరిగింది. అంటే ట్వంటీ సిక్స్త్న ఇన్సిడెంట్ జరిగినా వాళ్ళు ట్రీట్మెంట్ అది ఇస్తున్నారు. ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ మనకి కంప్లైంట్ అనేటటువంటిది ఇచ్చారు. సో దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా మనం టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసుకొని అనకాపల్లి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి అనకాపల్లి టౌన్ ఇన్స్పెక్టర్ గారి సారథ్యంలో కూడా ఈ టీమ్స్ అన్నిటిని ఫామ్ చేసి సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారనేటటువంటి దాన్ని ఐడెంటిఫై చేసి అతన్ని ఈరోజు మార్నింగ్, ఈరోజు ఉదయాన్నే దాంతోపాటు ఏదైతే చోరీకి కా గురి కాబడిన ప్రాపర్టీ ఉందో ఆరున్నర తులాల దాన్ని బంగారాన్ని రికవరీ చేయడం, దానికి దాంతోపాటు ఉపయోగించినటువంటి స్కూటీని కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో.